నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ కృపచేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు
కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, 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 వందనాలయ్యా.
యేసయ్యా
వందనాలయ్యా,
నీ ప్రేమకై వందనాలయ్యా. జీవ గ్రంథములో
నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా.
జీవ గ్రంథములో
ప్రతి ఒక్కరు నోరు తెరిచి దేవుని నామాన్ని స్తుతిద్దాం.
వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు
కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా,
శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా.
ఆ రీతిగానే ప్రతి ఒక్కరూ నోరు తెరుద్దాం. నోరు తెరిచి దేవుని యొక్క నామాన్ని స్మరించుకుందాం. ఆయన పరిశుద్ధ సన్నిధిలో మనం అందరం కూడా దేవుని యొక్క గొప్ప నామాన్ని హెచ్చిస్తూ, ఆయన ఉన్నత నామాన్ని కొనియాడుతూ ఘనపరుస్తూ మహిమపరుచుకునే వారంగా ప్రభు సన్నిధిలో ఆయన నామాన్ని ఆరాధన చేద్దాం. దేవా, నీ సన్నిధిలో ప్రభువా మేమందరము ఈ రీతిగా నడిచి నడిపి తండ్రి నీ సన్నిధికి చేర్చబడి నేను మా తండ్రి తద్వారా మీ నామాన్ని ఘనపరచుటలో నాయన మేమందరము పాలిభాగస్థులం అవడానికి మీరిచ్చిన కృప కొరకై మీకు వందనాలు. మీ సన్నిధిలో నేనేమై ఉన్నానో నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి తండ్రి ప్రభా మీ కృప ద్వారా బలపరిచినందుకై స్తోత్రాలు. నన్ను జ్ఞాపకము చేసుకుని నాయన నా పాపాన్ని శాపాన్ని తొలగించిన ప్రభువా, నన్ను పరిశుద్ధపరిచిన గొప్ప దేవ, జీవగ్రంథంలో నా పేరు లిఖించిన నా గొప్ప దేవ, నీకు కోటాను కోట్ల స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. జీవగ్రంథంలో నా పేరు లిఖించిన తండ్రి పరమందునైనా ఒక మంచి నివాసము నా కొరకై స్థిరపరిచిన వాడా, మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. మమ్మల్ని బలపరుస్తున్నవాడా, మమ్మల్ని ఘనపరుస్తున్నవాడా, మీకు వందనాలు. మా ద్వారా మీ నామానికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకొనుచున్నవాడా, మీకే స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. మా ఇశ్రాయేలు స్తోత్రం మీద ఆశీనుడైన దేవుడు నైనా మీకు వందనాలు. భయంకరమైన శ్రమల నుంచి నా తండ్రి మమ్మల్ని తప్పించిన ఆయన నీ రక్షణార్థమైన జీవితములో మమ్మల్ని బలపరిచి నడిపిస్తున్న మా గొప్ప దేవుడు నా ప్రభువా, నీవిచ్చే ఉన్నతమైన కృప కొరకైనా ప్రభువా నేనేమి చెల్లించినా గాని నీ రుణమైతే నేను తీర్చుకోలేను గాని నజరేయుడైన యేసు ఘనమైన నామములో ఈ కొద్ది స్తుతులు సమర్పించుకుంటా ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆ రీతిగానే పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి మత్తయి సువార్త పదిహేడు అయిపోయిందా? పద్దెనిమిది పదిహేను చదవండి. మంచిది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదహారవ వచనం నుంచి చివరి వచనంకి మనం చదువుకుందాం. మరి మనం వచ్చినటువంటి నవదీపిక చదివిస్తా ఉంది.
అతడు వినిన యెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోటి ప్రతి మాటము సిద్ధపరచునట్లు నీవు ఒకరిని ఇద్దరు వెంటబెట్టుకొని అతని యొద్దకు పొమ్ము.
భూమి మీద మీరు వేటిని వేటిని బంధి బంధింతురో అవి పరలోకమందు బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పు విప్పుదురో అవి పరలోకమందు విప్పబడును. మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొనున్నది దేనిని గూర్చి భూమి మీద దేనినైనా బంధించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి యుందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా యెడల కఠినము చేసిన యెడల నేనెన్ని మార్లు అతనిని క్షమింపవలెను? ఏడు మార్లు మట్టుకా అని అడిగెను.
అందుకు యేసు అతను అతనితో ఇట్లనెను, ఏడు మారులు ఏడు మారుల మట్టుకై కాదు, డెబ్బ డెబ్బది ఏళ్ళు డెబ్బది ఏళ్ళు మారుదులు మట్టికి నీతో చెప్పియున్నాను.
కావున పరలోక రాజ్యము తన దాసుని యొద్ద లెక్క చూచుకొనుటకు ఒక రాజును పోలి ఉన్నది.
అతడు లెక్క చూచుకొని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలం తలంతులు అంచియున్న అంచియున్న యొక్కడు అతని యొద్దకు తే తేబడెను.
అప్పు తీర్చువాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగిన యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను.
కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మొక్కి, నా ఎడల ఒప్పుకొను ఒప్పుకొనుము, నీకు అంతటియు చెల్ చెల్లింతునని చెప్పగా,
ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను.
అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి అతనకు నూరు నూరు దేన దేరలను దేరలను ఆయి ఆయించు ఆయి అంచిన తన దే తన తొట్టి దాసులను ఒకని చూచి పో ఒకని చూచి వాని గొంతును వాని గొంతును పట్టుకొని, నీవు అంచియున్నను చెల్లింపుమనెను.
అందుకు వాని తోటి దాసుడు సాగిలపడి, నా యెడల ఓర్చుకొనుము, నీకు చెల్లింతునని వానిని వేడుకొనగా.
వారు ఒప్పుకొనరు ఒప్పుకొనక అంచించుదురు చెల్లించు వరకు వారిని సరసాలలో వేయించెను.
కాగా వాని తోటి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తన యజమానికి వివరముగా తెలిపిరి.
అప్పుడు వాని యజమానుడు వానిని పిలిచి, చెడ్డ చెడ్డదాసుడు, నీవు నిన్ను నీవు నిన్ను వే వేడుకొనిటివి గనుక నీ అప్ప అప్పయంతయు క్షమించి తిని.
నేను నిన్ను దండించిన ప్రకారము నీవును నీ తోటి గద్దింపవలసి ఉండెను అని వారితో చెప్పెను.
అందుచేత వాని యజమానులను కోపపడి తమ తనకు అంచి అంచి అంచియున్నది అంతయు చెల్లించు వరకు బాధపడు బాధపడుచుండు వారికి వానిని నప్పగించెను.
అంచి ఉన్నదంతయు చివరి వచనం అందరం కలిసి చదువుదాం.
మీలో ప్రతి
తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. దేవుడి లేఖన భాగాలు మన దీవించి ఆశీర్వదించి మనకి హృదయాల్లో ఫలింప చేయునుగాక. ఆమేన్. జన జనక కుమారాత్మ లనోనేక దేవా ఘన మహిమ చెల్లును ఘనరానిత్యముగా.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా
పగలరా. దయచేసి కూర్చుందాం. మరి ఈ సమయంలో సాక్ష్యములు సమయం పడుతుంది కనుక మీరు ఎవరైనా సాక్ష్యం చెప్పదలిచిన వారు ఉన్న యెడల దయచేసి ముందుకు వచ్చి పంచు సాక్ష్యం పంచుకోవాల్సిందిగా ప్రేమతో నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నా.
హల్లెలూయా. మీ అందరికీ నా వందనాలు, దైవజనులకు వందనాలు. ఆ రోజున ప్రార్థన సమయంలో.